హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? వీడియో కోసం బట్టలకి మరకలు అవుతాయో లేదంటే మరకలు అయ్యాకే నాకు ఆ థాట్ వస్తుందో కానీ ఏదేమైతే ఏమైందిలేండి, ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మా వారు కార్ డ్రైవింగ్ చేస్తారండి. రీసెంట్గా తను ఒక బండి పని మీద ఆయిల్ అంతా కూడా ఇలా గ్రీజ్ మరకలు అంటించుకొచ్చారు. బట్టలంతా కూడా చాలా డర్టీగా అయితే ఉంది. అసలు పోతుందా లేదా అని నాకే డౌటు. వీడియో అయితే చేస్తున్నాను, ఎండు వరకు చూస్తే కానీ మీకు కూడా అర్థం కాదు. సో ఈ గ్రీజు మరకలు పోగొట్టడం కోసం నేను ఒక బౌల్లో వంట సోడా తీసుకున్నాను. ఒక చిన్న కప్పుతోటి వంట సోడా తీసుకున్నాను. దాంతోపాటు వెనిగర్ కూడా యాడ్ చేశాను. వెనిగర్ యాడ్ చేసిన తర్వాత బట్టలు ఉతికే లిక్విడ్ కూడా వేస్తున్నాను. ఇవి మూడు కలిపి కూడా ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా మిక్స్ అయ్యేసరికి ఇది ఒక లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పేస్ట్ని మనం గ్రీజు పడిన మరకలు ఎక్కడైతే ఉన్నాయో ఆ మరకల పైన అయితే అప్లై చేసుకుందాము. ఈ లిక్విడ్ వాడకముందు మన ఇంట్లో వేస్ట్గా పడి ఉన్న బేబీ పౌడర్ కానీ లేదంటే టాల్కమ్ పౌడర్ కానీ వేసినా కూడా బాగానే యూజ్ అవుతుందండి. ఫస్ట్ మనం ఇదైతే ఎలా ఉందో ట్రై చేద్దాము. ఇదంతా కూడా నేను స్పూన్ తోటి ఆయిల్ మరకలు, గ్రీజ్ మరకలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు పాత బ్రష్ ఉంటే బ్రష్తో కూడా ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కడెక్కడైతే ఆయిల్ మరకలు, గ్రీజ్ మరకలు ఉన్నాయో అవంతా కూడా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టాల్సి ఉంటుంది. ఇవి డైరెక్ట్గా ఉతకకూడదండి. డైరెక్ట్గా ఉతికేస్తే ఏమవుతుందంటే ఇవి పాత మరకల్లాగా ఉండిపోతాయి. సో ఎక్కడైతే గ్రీజు మరకలు అంటినాయో అక్కడక్కడ మాత్రమే ఇలా అప్లై చేయండి. ఇక తర్వాత ఈ షార్ట్ని అయితే నేను ఒక అరగంట పాటు పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి జనరల్గా మనం ఎలా వాష్ చేస్తామో క్లాత్స్ అలాగే వాష్ చేసి ఎండలో ఆరవేస్తే ఆ గ్రీజు మరకలు అనేవి కంప్లీట్గా అయితే పోయినాయండి. ఇది రియల్గా మా ఇంట్లో జరిగింది, ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. ఇక ఈ షార్ట్ విషయం పక్కన పెడితే మన ఇంట్లో ఉండే పాత వంటగదిలో వాడే మరకలు పడిన బట్టలు కానీ అలాగే పూజ సామాగ్రి తుడిచే కర్చీఫ్లు కానీ చాలా మడ్డిగా ఉన్నాయి కదా, వీటిని కూడా ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తున్నాను రండి. ఇక వేడి వాటర్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్లో బాగా హాట్గా ఉన్న వేడి నీళ్ళు తీసుకొని వీటిలోనే మనం ఇప్పుడు బట్టలు అనేవి నానబెట్టబోతున్నాము. దీంట్లో వాషింగ్ మిషన్ లిక్విడ్ యాడ్ చేశాను. దాంతోపాటు కొద్దిగా వెనిగరు, అలాగే మరి కొద్దిగా కాస్టిక్ సోడా కూడా యాడ్ చేశాను. ఈ కాస్టిక్ సోడా గురించి మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఆ కిచెన్ స్మెల్ అంతా పోవటం కోసం నేను నిమ్మబద్ద అయితే వేస్తున్నాను అనమాట. దీంతోపాటు మనం వేసిన లిక్విడ్స్ అన్నీ కూడా చేయి పెట్టకుండా ఏదన్నా కర్ర తీసుకొని దాంతో ఇలా కలుపుకోండి. కాస్టిక్ సోడా వేయడం వల్ల ఏంటంటే హ్యాండ్స్ అలౌడ్, not allowed అనమాట, సారీ not allowed. అవి హ్యాండ్స్కి కొంచెం హానికరకమైనవి, అవి యాసిడ్స్ అవి ఉంటాయండి. సో అందుకోసమే చేతులు పెట్టకుండా ఇలా ఒక కర్రతోటి కనుక మనం బాగా తిప్పుకుంటూ వీటిని కలిపామంటే చూసారా, జస్ట్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఆ వాటర్ అంతా కూడా ఎంత మురికిగా వచ్చేసాయో. ఆ క్లాత్స్ అన్నీ కూడా జస్ట్ ఇప్పటికిప్పుడు నానబెట్టిన వెంటనే కూడా మురికంతా బయటకు వచ్చేసింది. చాలా డర్టీగా ఉంది కదండి. అంటే కార్తీక మాసం పూజలు చేసాం కాబట్టి పిల్లలు బాగా వాడేశారు ఈ క్లాత్ని. సో అలా వాడటం వల్ల ఇలా డర్టీగా ఉందన్నమాట. ఇవంతా కూడా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసి జనరల్గా మనం ఎలా వాష్ చేస్తామో అలా వాష్ చేసామంటే చూసారా బట్టలు అయితే చాలా అయితే చాలా బాగున్నాయండి. గ్రీజు మరకలు అంతా పోయింది, మళ్ళీ నార్మల్గా ఎలా ఉంటుందో అలాగే ఉంది. మరి అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.